Welcome to TJ News channel.
నమస్కారం, టీజే న్యూస్ కి స్వాగతం. కాంగ్రెస్ ప్రచారంలో ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు తుంగపిండి రాజేష్ కుమార్. నస్పూర్ మున్సిపాలిటీ 5వ వార్డు ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు కొంకటి రవి ఆధ్వర్యంలో గడప గడప ప్రచారం నిర్వహించడం జరిగింది. అనంతరం ఆ వార్డులో ఉన్న ప్రజలకు గతంలో కాంగ్రెస్ చేసిన పనుల గురించి తెలియపరచడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు ఒకటై పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ వంశీకృష్ణను భారీ మెజారిటీతో గెలిపించాలని ఎమ్మార్పీఎస్ నాయకులు కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నాయకులు రాష్ట్ర నాయకులు తుంగపిండి రాజేష్ కుమార్, జిల్లా అధ్యక్షులు కొంకట రవి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ తిప్పారపు రమేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ శనిగారపు రాజేశం, చిప్పకుర్తి మల్లేష్, జిల్లా నాయకురాలు వడ్డేపల్లి రాజేశ్వరి, గాజుల లక్ష్మి, దూరం కేశవులు, సాలూరి రాజం, రామలక్ష్మి, దేవక్క ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు నస్పూర్ మున్సిపాలిటీలో పరిధిలో గడ్డా వంశీకృష్ణ గారిని 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో మరి దళితులంతా ఓటు వేసి అత్యధిక మేరతో గెలిపించాలని 5వ వార్డులో సమావేశం ఏర్పాటు చేసి వివరించడం జరిగింది. మరి ఈ కార్యక్రమం జిల్లా అధ్యక్షులు కొంకటి రవీందర్ గారు, నియోజకవర్గం ఇన్ఛార్జి తిప్పారపు రమేష్ గారు, స్థానిక నాయకులు గాజుల లక్ష్మణ్ గారు, మరి జిల్లా మహిళా నాయకురాలు రాజేశ్వరి గారు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ శనిగారపు రాజేశం గారికి ఈ సభను సక్సెస్ చేస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ, మరి ఈరోజు ఉద్దేశం మరి ఇక్కడ అందరికీ కూడా వివరించడం జరిగింది. ప్రతి నియోజకవర్గంలో మరి మందమర్రి పట్టణంలో చెన్నూరు నియోజకవర్గంలో లెదర్ పార్క్ ఏర్పాటు చేయించడం జరిగింది. దాన్ని రీఓపెన్ చేపిస్తే ప్రతి దళిత బిడ్డకు 25,000 మందికి 25,000 ఉద్యోగాలు వస్తాయి. 25,000 ఉద్యోగాలు అంటే ప్రతి దళిత బిడ్డకు కూడా ఉద్యోగ అవకాశం కల్పించబడుతుంది. అదేవిధంగా వివేక్ వెంకటస్వామి గారు కానీ, గడ్డ వంశీకృష్ణ గారు కానీ మరి మాకు ప్రామిస్ చేసినారు, మీరు అత్యధిక మెజారిటీతో మాదిగలు మాకు సపోర్ట్ చేసి గెలిపించినట్టయితే మరి ఆయన పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలలో ప్రతి మండల్లో కూడా ఒక లెదర్ పార్క్ ఏర్పాటు చేయించి దళితులకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు కల్పించడకు వారు కృషి చేస్తారని చెప్పినారు. ప్రతి నియోజకవర్గంలో కూడా మరి ఫంక్షన్లు చేసుకునేందుకు, శుభకార్యాలు చేసుకునేందుకు మాదిగ భవన్లు కానీ, మన ఆది జాంబవంత భవనాలు కానీ పునర్నిర్మిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మరి వారికి ఓటు వేయడం ద్వారా మరి మన అందరం దళితులందరం కూడా అభివృద్ధి చెందుతాము, ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందుతాము. అన్ని రకాల కూడా మనకు అండదండగా మరి మొదటి నుండి కూడా కాకా వెంకటస్వామి గారి అప్పటి నుండి కూడా మరి దళితులందరికీ కూడా సంరక్షణగా కాకా కుటుంబమే ఉన్నది. మరి ఈరోజు వారి యొక్క మనవడు గడ్డ వంశీకృష్ణ గారు మరి పెద్దపల్లి పార్లమెంటు నుండి కాంగ్రెస్ పార్టీన పోటీ చేస్తున్నందుకు మనందరం సంతోషిస్తున్నాం. శుభ పరిణామము. మనకు రాబో రోజులన్నీ దళితులకు కూడా మంచి జరుగుతుంది. ఆయనను అత్యధిక మెజార్టీతో ఓటేసి మరి మాదిగలంతా గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. పూర్తిగా మాదిగ కులస్తులం అందరం కూడా మరి గడ్డం వంశీకృష్ణ గారికి సపోర్ట్ చేస్తున్నాము. జై గడ్డం వంశీకృష్ణ, జై గడ్డం వంశీకృష్ణ, జై జై గడ్డం వంశీకృష్ణ.